ఎట్లాగైనా సరే, ఎట్లాగైనా సరే నేను యేసయ్య దగ్గర నుంచి కార్యం పొందుకోవాలి. స్తోత్రం. నా కుమార్తె విడుదల పొందాలి. స్తోత్రం. ప్రియమైన వార్లారా, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది. ఫస్ట్ టైం యేసయ్య నా కుమార్తెను బాగు చేయమంటే యేసయ్య మౌనంగా ఉన్నాడు. తర్వాత అయ్యా దయచేసి, యేసయ్య అన్నాడు, ఇదిగో పిల్లల రొట్టె తీసుకెళ్ళి కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదన్నాడు. నశించిపోతున్న ఇశ్రాయేలు యొక్క గొర్రెల వద్దకే నేను వచ్చాను, కానీ ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చాను, కానీ నేను ఇంకొక ప్రజల కోసం రాలేదని చెప్పాడు. అయినా కానీ ఆమె వదలట్లేదు. ఏమంటుంది? అయినను ఆమె వచ్చి యేసయ్యకి మొక్కి.